అల్లో నేరడల్లో
అల్లో నేరడల్లో పొద్దు పొద్దు సాయి పొద్దు సాయి అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ అల్లో నేరడ.
ఇది తెలుసా?
మీ దాంట్లో తీరా అన్న.
నాకు ఎడ్స్ ఎడ్స్ ఇగో బిచ్చానంట, ఏ బిచ్చయి.
మాది మాది బ్యాటింగ్ మరి ఇయ్యము మేము. బ్యాటింగ్ బ్యాటింగ్ మాది నడు.
No no.
అరే ఫోర్ ఫోర్.
ఎందుకు లేవు వినయ్? అరుచుకోరా, జస్ట్ కింద పడేసి గుద్దుకుని లేదు
ఏం కాదురా రే, భయపడ్డాడంట.
వినయ్, గుద్దుకుని లేదురా, జస్ట్ కింద పడే అంతే.
ఆ కిందనే ఇట్లా వండుకోవాలా. పోయింది.
లేపురా లేపురా. ఇద్దరిద్దరు వినయ్ గారు ఒక్కోటి రైట్
సరే పోరా రే అన్నగాడు, ఏం కాదు పట్టిస్తాడు పో.
పో.
ఆ స్టార్ట్. కాలు పట్టుకొని కింద ఎత్తేసి అంతే.
డబ్ల్యూడబ్ల్యూ ఛాంపియన్.
ఆ పట్టురా ఉమ్మే పట్టు. ఆ గుంజు.
అరే వినయ్గా వీళ్ళిద్దరు చాలరా నీకు. లేపురా వినయ్, లేపురా లేపురా వినయ్, లేపురా
అరే బా బా ఇట్లా వండబెట్ట అంటే ఉరుకు
లేపురా వినయ్, లేపురా లేపురా వినయ్, లేపురా వినయ్, లేపురా
ఉరుకు ఉరుకురా. అరే అట్లా ఉరికి వండబెట్టేసేయ్.
వినయ్, లేపురా లేపురా వినయ్. ఇక్కడ రసవత్తంగా ఉంది మ్యాచ్ మాత్రం.
మరి ఓమి కాదు, ఓమి గుంజురా. ఆ గుంజు అట్లనే.
అరే చిన్న నువ్వు లేవు, చిన్న నువ్వు లేవు, అడ్డంలో
ఏ గట్ అంబేరా రే
వినయ్ లేపేస్తే కథం రా, ఫినిష్. చిన్న ఆడొస్తాడు నెక్స్ట్.
ఓమే ఆడంది ఇట్లా అని చెప్తాడే మామ.
అరే గిచ్చద్దురా అరే.
ఓమి ఇప్పుడు కాలు గుంజే గుంజే.
అయ్యో అయ్యో నేను ఎవరితో చెప్పుకోను. వినయ్ మరి నాని చాలా దృఢంగా ఉన్నారు, గుద్దు లేదు
మన మామనే కాలు పట్టరా ఒకటోడా.
ఇక్కడ, చాలా వృద్ధంగా నడుస్తుంది.
అవుట్ అయిపోయిండు. నాని నాని అవుట్. రౌండ్ అవుతారు కదా, అవుటే.
చేసేసి అవుట్ అని చెప్పాలి కదరా నాని.
అప్పుడే అప్పుడే చెప్పినాం అది.
సున్నిగాడు వీడియో తీస్తుండు.
నితీష్.
నా పేరు చెప్పలేవు.
అరే కబడ్డీ టాకిల్ చేస్తున్నాడు ముద్దోడు.
అరే నితీష్ వెంకట, నితీష్ వెంకట. నేను కూడా సేమ్.
అవుట్ అరే, అవుట్ అరే, అవుట్ అవుట్. చిన్నోడు అవుట్. గురించి రసవత్తమైన మ్యాచ్ ఇక్కడ చిన్న వర్సెస్ వినయ్.
ఉప్పు చల్లుతున్నా.
చాలా దృఢమైన మ్యాచ్. ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. స్టార్ట్ అయింది.
అలా ఇంటికి పోయింది.
అరే అరే టీ షర్ట్ పట్టకు, టీ షర్ట్ పట్టకు,
ఆడి కింద వాళ్ళేడు. అరే వినయ్, ఏడా బయటకు మొత్తం రాలేదు, కాలు పెట్టలేడుగా.
టీ షర్ట్ పట్టకుండా భయ్యావా.
టీ షర్ట్లు గొంతులు విసుకోకురి. ఇక్కడ రస రసవత్తంగా మారింది match,
You came, you get up, get up, get up. Get up యార్, గెట్ అప్.
రసవత్తంగా మారింది.
అన్న కాళ్ళకి కింద పంపే.
చిన్న ఆడు కింద పడ్డాడు,
గుద్దు గుద్దు. లేదంట.
గుద్దులు లేదు.
కాలుతో ఎగిరి, కాలుతో ఎగిరి, కాలుతో ఎగిరి.
చిన్న ఆడు కింద పడ్డాడు. ఆ రైట్, ఇప్పుడు లేవాలి, ఇప్పుడు లేవాలి, ఇప్పుడు లేవాలి. ఆవు.